కుంభరాశి వారికి దైవత్వ లక్షణాలు అధికంగా కావాలి. అంటే ఏంటనమాట, భగవంతుని వైపు భారం వేయాలి. వీళ్ళకి కించిత్తు ప్రమాదభరితమైన పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. మానసికంగా చింత, అప్రయత్న ధనం వ్యయం కూడా జరుగుతుంది. ప్రయత్నం లేకుండానే ధనం ఖర్చు అయిపోతుంది. కుటుంబ వివాదాలు జరగకుండా జాగ్రత్త పడండి. స్పెక్యులేషన్ వంటి లాటరీల్లో నష్టపోవడానికి కూడా ఆస్కారం ఉంది. లేనిపోని అపవాదులు వచ్చే సూచనలు ఉన్నాయి. శ్రమ, ఆందోళన ఎక్కువగా కనిపిస్తుంది. వీటన్నిటి నుంచి బయటపడటానికి ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అందుచేత శివాలయంలోని నవగ్రహాల వద్ద ప్రతి శనివారం కూడాను ఆముదంతో అభిషేకం చేయటం శనికి, ప్రతినిత్యం దశరథ కృత శని స్తోత్రం పఠించడం, అలాగే జమ్మి చెట్టు చుట్టూతా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి దీపారాధన ఆచరించటం. కుంభరాశి వారు కడు జాగరూకులై ఉండాలి ఈ నెలంతా కూడాను. వీరికి రక్షణ కవచం సాక్షాత్తు పరమేశ్వరుడే. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైనటువంటి అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలతో వీళ్ళు ఈ యొక్క నెలని సాఫీగా సాగించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. వీళ్ళు కొలవలసిన దేవతా స్వరూపం పరమేశ్వరుడే. వీళ్ళు కలిసి వచ్చే వారాలు శని, ఆది, సోమవారాలు. ఇక మీనరాశి చివరిగా.